వాళ్ళు అనుమానం కోరాడు. నువ్వు గేట్లోనే ఉన్నాను చూడు.
అది లోపలికి పోకూడదు, మా గేట్ ఎక్కకూడదు.
ఆ పక్క ఈ పక్క బెల్లులు ఉన్నాయా?
ఉన్నాయి.
రెండు బెల్లులు ఇట్లా అదిమితే అమ్మ కానవుతుంది కదా. ఆయిలే ఉన్నీలే, ఆడే ఉండాల్సింది, ఆడే ఉండు, ఆడే ఉండు.
ఆహా రామ్మా.
దేవా కరుణించరా మమ్ముల కాపాడరా. దేవా జగదీశ్వర పాహి పరమేశ్వర. ఆహా ఈశ్వర జగదీశ్వర దేవా కరుణించరా మమ్ముల కాపాడరా. దేవా ఈశ్వర అర్ధనారీశ్వర. ఆహా దొరసాని నాకు బిడ్డలేనండి ఆ స్థానములకు దొరసాని. ఆహా వంచు తీరాలగట్టినాది దొరసాని నాము మంచూరై కాల తొడగిన. ఆహా కాలాగా చాలగట్టినాది దొరసాని నాము గల్లు గల్లు పోతున్నది. శివా శివా ఈరభద్ర, మరి ఆస్థానముకు చేరిరాగా మా ఇంటి తలారివాడు, మా ఇంటి పరిసేవకుడు, మా ఇంటి కూలివాడు ఎక్కడ వెళ్ళినో ఏమో. రాముడు ఒరేయ్
చంపకచారుడు కన్నుల తాన మరిచిపోయేవా పిల్ల మరిపోయేవా. ఎన్నటి పుక్కల తాన చంపకసారుడు కన్నుల తాన మరిచిపోయేవా పిల్ల మరిపోయేవా.
ఎర్రని బుగ్గల దానా చంపక చారుడు కన్నుల దాన మారిపోయావా నువ్వు మెరిసిపోయావా.
ఏయ్, go back. I said go back.
Sit down. కాళ్ళకు ముక్కు ఉండకపోతే ఎనికి బొమ్మ ఎలా?
No, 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 no. Don't touch me.
Don't touch me.
Keep me at the distance, man.
ఎలా రోగం ఉందేమో నీకు?
No! I am the owner and you are the worker.
అంటే నువ్వు ఓన్ నువ్వు owner, నేను నేను కూలోడు.
So, keep నువ్వు వర్కర్. ఊన్రా
ఎవరు నువ్వు?
తలారి, నేనెవరో తెలీదా?
అంటే నిన్ను ముట్టుకోకుండా దండం పెట్టుకోవాలా?
ఎస్.
అంటే నిన్ను ముట్టుకోకూడదా?
వద్దు,
ఎన్ని దినాలు? అది ఎన్నాళ్ళు ముట్టుకోకూడదు? ఎన్నాళ్ళు?
వారం దినాలు ముట్టుకోకూడదు.
వారం దిన ఎలా?
ఎందుకంటే ఇప్పుడు నవరాత్రులు కదా, నా ప్రాణేశ్వరుడు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని సుమంగళి వ్రతం చేస్తాను.
ఏ
మీలాంటి సన్నవారు, దరిద్రమోళ్ళు, మీలాంటి నీచులు, అప్రచకులు మమ్మల్ని don't touch me.
అంటే వ్రతం చేస్తాను.
వ్రతం చేస్తాను రా.
ఏమిట్లా బంకమన్లో?
బంక వ్రతం రా, వ్రతం కదా గుగ్గు నా కొడక వ్రతము.
ఓ అప్ప బాగుండాల, తలగా ఉండాలని. అంటే నిన్ను ముట్టుకోకుండా దండ పెట్టుకోవాలా?
ఏం మాట్లాడతారా సన్నోళ్ళు?
ఎలా
మాట్లాడే మాటలు మాకు అర్థమయ్యలేదు.
అమ్మా?
ఆ పెట్రా, ఇంకా ముందరకు రా పోయా,
అయితే దండ పెట్టుకుంటాను చూడమ్మా.
వందనమమ్మ దొరసాని వందనమమ్మ, వందనమమ్మ నా తల్లి వందనమమ్మ.
ముందరకు రా. ఆహా, వందనమమ్మ దొరసాని వందనమమ్మ, వందనమమ్మ.
ఓ ఏమి లేదు కానీ కుకొండ అక్క, ఏమీ లేదు కానీ కుకొండక. అయ్యా
నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేసుకో.
రామరచక కోడి పుచ్చుక.
వందనమమ్మ నీకు ముందరుందమ్మా, వందనమమ్మ దొరసాని వందనమమ్మ, వందనమమ్మ నీకు ముందరుందమ్మా, నీకు ముందరుందమ్మా నాకు అందలేదమ్మా. అమ్మా వందనమమ్మా నీకు ముందరుందమ్మా, నీకు ముందరుందమ్మా.
ఏరా ఏంది ఏంట్రా ఏంట్రా ముందర కుక్కు నా కొడక?
ముందర ఉండదంటే ఏం చెప్పు? మీ ఇంటి వెళ్ళిపోతాడు ఎవరు చెప్పు.
మా ఇంటి దేవుడా రాముడు ఆయి
ఈశ్వరుడు
తలారి, మా ఇంటిలుపు దేవుడు, మా కులదైవము ఇల్లు వెలుపంటి మూడు రెక్కల గల ముక్కటీశ్వరుడు, అడ్డు రేఖల గల అర్ధనారీశ్వరుడు, నందికొండ
నువ్వు
ఏ
పిరణ కొలువురు నాగేశ్వరుడు, నందీశ్వరుడు, నంజుండేశ్వరుడు, ఆ శాంబ శివుడు మా ఇంటిలుపు దేవుడు.
అదే
అదే ముందర ఉంది శివరాత్రి పండుగ అంటాను.
మరి నేనెవరు తెలుసా?
అప్ప చాలా కోపంగా ఉన్నాడు, అప్పనికి మంటంట.
ఏమంట యాడా
అప్పా రెడ్డప్ప రాపా.
ఓ ఏమీ లేదు కానీ రాడక అంతా అట్లా వెళ్ళిపోతురే.
ನಮ್ಗೆ ಎಷ್ಟು ಡಿಸ್ಟರ್ಬ್ ಮಾಡ್ತಾರೆ ಈ ಜನಗಳು.
ನೋ ಡಿಸ್ಟರ್ಬ್ ಆಗ್ತಾ ಇದೆ ಮೇಡಮ್ಗೆ.
ಯಾಕಣ
ನೋಡು ಇಷ್ಟೊಂದು ದಪ್ಪಾಗಿದ್ದಾರೆ ಇವರು, ಇಷ್ಟೊಂದು ಬೇಜಾರು ಮಾಡ್ಕೋಬೇಡಮ್ಮ ನೀನು. ಬೇಕಾದ್ರೆ ಇನ್ನೂ ಬಂದು ಹೋಗ್ಬಿಡ್ತೀವಿ, ಎಲ್ಲ ಹಾಕ್ತೀವಿ.
ಏನಕ್ಕೆ
ಯಾಕೆ?
తలారి, మరి నా ప్రాణేశ్వరునికి ఒకసారి పాదాభివందనం చేసుకుందామా?
ఆహా
ఆహా, దండమూలే ప్రాణనాథ నీకు సలా దండమయ్యా.
దండములే ప్రాణనాథ నీకు చాలా దండములు.
ఆ వందమైన పాదములకు వందనాలు సేతునాథ.
అందమైన పాదములకు నా యొక్క వందనములు.
దాగి దాగి రెడ్డి వారికి దండమోలే,
ఆ తాకి తాకి రెట్టి వరకు దండములు పెట్టేనాదియా.
ఎవరికి రెడ్డి వారికి వందనాలు పెట్టిన
ఆ దండములే ప్రాణనాథ నీకు చాలా దండములు. అయ్య దండములే,
ప్రాణ.
అయ్య దండములే.